శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి ధ్వజారోహణం పెద్ద శేష వాహనం రాత్రి గంటలకు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు చిన్న శేష వాహనం సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు హంస వాహనం సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు సింహ వాహనం సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ముత్యపు పందిరి వాహనం సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి గంటల కల్ప వృక్ష వాహనం సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి గంటల వరకు సర్వభూపాల వాహనం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మోహిని అవతారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గరుడ వాహనం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు హనుమంత సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణరథం సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు గజ వాహనం సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి గంటల గంటల వరకు సాయంత్రం నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు చంద్ర వాహనం అక్టోబర్ ఒకటి బుధవారం ఉదయం ఏడు గంటల నుంచి రథోత్సవం సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అశ్వవాహనం అక్టోబర్ రెండు గురువారం ఉదయం ఆరు గంటల నుంచి గంటల వరకు చక్ర స్నానం సాయంత్రం ఏడు గంటల నుంచి ధ్వజావరోహణం